పి వెంకటాపురం గ్రామానికి చెందిన వివోఏ కనకలక్ష్మి డ్వాక్రా సంఘంలో సభ్యులకు తెలియకుండా సంతకాల్ని ఫోర్జరీ చేసి డబ్బులు కాజేసిందనే ఫిర్యాదు నేపథ్యంలో శనివారం పి వెంకటాపురం గ్రామ పంచాయతీ దగ్గర విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా శివశక్తి సంఘం అధ్యక్షురాలు విత్తనాల రజని మాట్లాడుతూ వివోఏ వలన ఎన్నో ఇబ్బందులు కలిగాయని, సంఘం సభ్యులకు తెలియకుండా డబ్బులు వాడుకుంటుందని అడిగితే మాట దాటివేస్తోందని ఆరోపించారు. గతంలో సంఘానికి తెలియకుండా, సంఘ సభ్యులకు తెలియపరచకుండా సొమ్ములు వాడిందని, ఇదేమిటని ప్రశ్నిస్తే ఏం చేసుకుంటారో చేసుకోండంటూ ఎదురుదాడి చేసిందన్నారు. 28 సంఘాలకు సంబంధించిన యానిమేటర్గా కనక మహాలక్ష్మి ఉందని, ప్రతి సంఘంలోనూ ఆమె ఇలాగే చేస్తుందని అన్నారు.
అడుగుతాను ఎందుకు ఇవ్వకపోవాలా అని బలవంతంగా అడుగుతున్నా ఇచ్చిందండి. ఆ రోజు ఆఖరికి ఒక్కరికి ఇచ్చింది, ఎవరికి ఇవ్వలేదండి. భారతి వచ్చి కట్టేసి ఇచ్చిందండి. భారతి నీకు ఇచ్చిందా బుక్కులు ఎప్పుడన్నానే?
బుక్స్ అడగండి ఒకసారి. ఆవిడ రాలేదంటుంది కదండి పోనీ. 6 లక్షలు సంవత్సరం తర్వాత చేసామండి మేము. మేము 10 లక్షలు మేము తీసుకున్నదే 10 lakhs తీసుకున్నాం సార్. మేము ఓన్లీ మేము 10 lakhs అది మాదే. మేము అసలు తీర్మానం మీద మేము రాయలేదు సార్. సైన్లు కూడా
జనాలకే తెలియదండి.
తెలియదు సార్ ఎవరికి కూడా.
నా పేరు విత్తనాల రజనీ సార్. మా శివశక్తి గ్రూప్ సార్. మా గ్రూప్లో 7,15,000 తీసుకున్నారు. గతంలో 5,66,000 ఎంత తీసుకున్నారు సార్. దానికి సమాధానం లేదు సార్. కూతురు పురుడు వేసుకున్నాను, 50,000 తీసుకుని మొత్తం నిన్నోళ్ళేసింది సార్. కట్టేసానని అబద్ధం ఆడింది సార్. ఇప్పుడు రసీదు ఇప్పుడు కూడా ఇవ్వలేదు సార్. 3 సంవత్సరాలు అయింది సార్. ఇప్పుడు వాళ్ళ మనవడికి 5 సంవత్సరాలు వచ్చాయి సార్. మాకు నష్టమే జరిగింది కానీ లాభం ఏది జరగలేదు సార్. ఈ రోజు మేము గ్రామ సంఘ లీడర్గా నేను గతంలో 3 సంవత్సరాలు చేశాను సార్. అప్పుడు ఏం జరిగిందని మనకేమీ తెలియదు సార్. ఇలా గొడవలు జరిగినప్పుడు మమ్మల్ని లాగే సార్. ఇప్పుడు గ్రామ సంఘ లీడరు, ట్రెజరర్, సెక్రటరీ ముగ్గురు రావాలి సార్. ఇంత సమస్య జరిగినా సరే కానీ ఇప్పుడు ఒక్కరు కూడా బయటకు రాలేదు సార్. ఇప్పుడు 7,15,000 మళ్ళీ తీసి మళ్ళీ వేసి ఉంటుంది సార్. మేమైతే సంతకం పెట్టలేదు సార్, మేము అడగలేదు సార్. మా అడిగిన సభ్యులు కూడా సమాధానం లేదు సార్. బ్యాంక్ కూడా వేసాడు, బ్యాంక్ కూడా అడుక్కోండి సార్ అంటున్నాను. మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అన్న సార్. గ్రామ సంఘం మీటింగ్ జరిగినప్పుడు కూడా మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అన్న సార్.
28 గ్రూపులకి కూడా ఇలాగే
కనకలక్ష్మి, వివో లీడర్ కనకలక్ష్మి వాళ్ళ అమ్మాయి కూడా నువ్వెందుకు నువ్వు ఖాళీగా ఉన్నావు ఊరి మీద తిరుగుతావా అని అడుగుతుంది సార్. మా డబ్బు ఎందుకు పోతుంది, ఎందుకు వస్తుందని అడుగుతాను సార్.
గ్రామం సార్ మాది. 28 గ్రూపులు ఉన్నాయి సార్ మా ఊళ్ళో. ఏ గ్రూప్కి కూడా ఇలాంటి సమస్య ఉన్నది సార్. ప్రతి గ్రూప్కి కూడా లోన్ తెస్తున్నానని చెప్పి 5 లక్షలు విత్డ్రా చేసేసి 10 లక్షలు మాత్రమే ఇస్తుంది సార్ మాకు. ప్రతి గ్రూప్కి కూడా ఇలాగే చేసింది. కానీ మాకు 5 లక్షలు ఇచ్చి 10 లక్షలు వెనక్కి వేసాను, తర్వాత ఇస్తాను అని చెప్తుంది. కానీ ఇచ్చేటప్పుడు మాత్రం మాకు ఇచ్చి వెనక్కి వేసానన్న సంగతి మాత్రం చెప్తుంది సార్. చెప్పకపోతే వల్ల మా ఊరి గ్రామం అంతా ఇలా వెనక్కి ముందుకి వాళ్ళే పీక్కుంటున్నారు తప్ప ఆవిడ అడిగే వాళ్ళు ఎవరో లేదు సార్ మా గ్రూప్కి. కానీ మీ పెద్దలందరూ కలిపి మా గ్రామాన్ని కాపాడుతారని ఆవిడ్ని మా గ్రామం సంఘాన్ని నుంచి తీసేవాల్సిందిగా కోరుతున్నాను. తీసేవాళ్ళు సార్.
పేరేంటి?
పి వల్లి కనక మహాలక్ష్మి. సత్యసాయి గ్రూప్ నుంచి బ్యాంక్కి వెళ్ళే సార్ లోన్ తీసుకోనాకి. వాళ్ళకి 15 లక్షలు ఎంతో లోన్ ఇప్పించింది సార్. ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, యానిమేటర్ ముగ్గురు కలిసి వచ్చేసారండి అక్కడి నుంచి బ్యాంకు కానించి. పండు జంక్షన్లోనమ్మో యానిమేటర్ దిగేసింది క్యాష్ అట్టుకుని. ప్రెసిడెంట్, సెక్రటరీనమ్మో ఈ ఊళ్ళో దిగేశారు, పి వెంకటాపురం గ్రామంలో దిగేశారు. పోనీ ఒక అరగంట పోయిన తర్వాత ఇలా మాకు ఆటోలోని డబ్బులు మిస్ అయిపోయినాయి అని ప్రెసిడెంట్ సెక్రటరీకి ఫోన్ చేసి యానిమేటర్ ఫోన్ చేసి చెప్పిందంటే, అదేంటి వెనకాల మేము కూడా వచ్చాం కదా, వచ్చినప్పుడు అప్పుడు పోలేని డబ్బులు ఇలా ఇప్పుడు ఎందుకు పోయినాయి, 5 లక్షలు ఎలా మిస్ అయిపోయినాయి అని ప్రెసిడెంట్ సెక్రటరీ అడిగారు సార్. అడిగితే మధ్యలో బ్యాగ్ కట్ చేసి తీసేసుకున్నారని యానిమేటర్ చెప్పింది సార్.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చారు సార్. ఏమీ తెలియలేనట్టు యానిమేటర్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇస్తే ప్రెసిడెంట్ సెక్రటరీ ముగ్గురు వల్ల పోయినాయి అని గ్రామ సంఘం అందరూ అంటున్నారు సార్.
రికవర్ అవ్వలేదు అయ్యా.
రికవరీ అవ్వలేదు సార్. సంవత్సరం అయింది సార్. సంవత్సరానికి 5 నెలలు 5 లక్షలకి వడ్డీకి తిప్పుతుంది సార్. ఆ వడ్డీ ఏం నేను బ్యాంకులో కడుతున్నానని చెప్పుకుని వస్తుంది సార్.